Hi friends, welcome to Bigg Boss season nine latest review. ఈ రోజు ఆడియన్స్ చాలా ఎమోషనల్ మూమెంట్ చూడబోతున్నారు. ఎవరెవరికి ఎలా ఓటింగ్ ఉందో, డేంజర్ జోన్ లో ఉన్నది ఎవరో చూద్దాం. ముందుగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీతో బిగ్ బాస్ రివ్యూతో పలకరించడానికి వచ్చేస్తా. అందరికీ thank you. మూడో వారం నామినేషన్ టాస్క్లు, ఎమోషనల్ మూమెంట్స్ అన్ని కలిపి bigg bosshouse లో చాలా అప్స్ అండ్ డౌన్స్ జరుగుతున్నాయి. హౌస్ మేట్స్ మధ్య ఈక్వేషన్స్ కొత్త మలుపులు తిప్పుతున్నాయి. ఈ వారం ప్రధానంగా కనిపించిన విషయం ఏంటంటే ఎవరెవరి నిజ స్వభావం ఏమిటో, ఎవరు ఎమోషనల్ ని హ్యాండిల్ చేసుకోలేకపోయారో తెలుస్తుంది. ముందుగా నామినేషన్స్ పూర్తయ్యాక హౌస్ లో ప్రశాంతంగా ఉన్నట్టే అనిపించింది. కానీ బిగ్ బాస్ కి ఎప్పుడు న్యూ ప్లాన్స్ ఉంటాయిగా, కాబట్టి అలా ప్రశాంతంగా ఉండనివ్వలేదు. Ritu చౌదరిని కన్ఫెషన్ రూమ్ కి పిలిచి ఒక చిన్న టెంప్టేషన్ గేమ్ ఆడించాడు. ముందు ఒక క్లాత్ కవర్ కింద చికెన్ పెట్టి చూపించాడు. చికెన్ లవర్ అయిన రీతుకి అది చూసిన వెంటనే కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అసలు తనకి చికెన్ అంటే ఎంత ఇష్టమో తెగ ఆరాట పడిపోయి తినొచ్చా అని అడిగింది. కానీ బిగ్ బాస్ ఇలా సులభంగా ఇవ్వడుగా. ఇది తినాలి అనుకుంటే ఒక కండిషన్, మీ హౌస్ మేట్స్ గురించి సీక్రెట్స్ చెప్పాలని ట్విస్ట్ ఇచ్చాడు. Ritu కాస్త డ్రామా క్రియేట్ చేస్తూ మొదట నోరు జారింది. తనుజాకి కళ్యాణ్ మీద సాఫ్ట్ కార్నర్ ఉందని చెప్పేసింది. అలాగే డీమాన్ పవన్ చెప్పిన పర్సనల్ మ్యాటర్స్ కూడా షేర్ చేసింది. వీటిని విన్న బిగ్ బాస్ కూడా షాక్ అయ్యాడు. చికెన్ కోసం ఇంత చీప్ సీక్రెట్స్ బయట పెడతావా అని ఆడియన్స్ క్వశ్చన్ చేసేలాగా ప్లాన్ వేసినట్టు అనిపించింది. బయట ఆడియన్స్ కి మాత్రం Ritu నెగిటివ్ గా కనిపించింది. చికెన్ కోసం చీప్ లెవెల్లో ఆడిందన్న ట్యాగ్ పడింది. ఇది రాబోయే ఓటింగ్ లో ఆమెకి ఖచ్చితంగా మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈవినింగ్ అందరి సీక్రెట్స్ కనుక్కొని వచ్చి చెప్తా బిగ్ బాస్, అప్పుడే చికెన్ ఇవ్వండి అని చెప్పింది. బిగ్ బాస్ ఓకే అన్నాడు. బయటకు వచ్చి అందరి సీక్రెట్స్ అడుగుతుంది. ఇక నామినేషన్స్ లో బిగ్గెస్ట్ ట్విస్ట్ డీమాన్ పవన్ నుంచి వచ్చింది. కెప్టెన్ పవర్ ఉండి కూడా రీతుని సేవ్ చేయకుండా శ్రీజాని సేవ్ చేశాడు. ఇది రీతుకి పెద్ద షాక్ అయింది. ఆమె ఎమోషనల్లీ బ్రేక్ డౌన్ అయింది. డీమాన్ ని బ్లేమ్ చేస్తూ నేనే నిన్ను కెప్టెన్ చేశా, ఇప్పుడు నన్నే నామినేట్ చేశావు అని కన్ఫ్రంట్ చేసింది. కానీ డీమాన్ కూడా చాలా కామ్ గా హ్యాండిల్ చేశాడు. ఈ కాన్వర్జేషన్ లో డీమాన్ కి సింపతి ఎక్కువ దక్కింది. రీతుకి మాత్రం నెగిటివ్ మార్క్ పెరిగింది. హౌస్ లో మరో సైడ్ లో కూడా ఎమోషనల్ డ్రామా నడిచింది. శ్రీజాని ఆల్మోస్ట్ అన్ని మెంబర్స్ నామినేట్ చేశారు. ఆమె చాలా హర్ట్ అయింది. మీరందరూ నాతో మాట్లాడదు అంటూ ఐసోలేషన్ కి వెళ్ళింది. కానీ ఇమాన్యుయల్ మాత్రం ఆమెను కన్సోల్ చేస్తూ నువ్వు నాకు ఓన్ సిస్టర్ లాంటి దానివి అంటూ ఓదార్చాడు. శ్రీజ మూడ్ మారింది. ఈ బాండింగ్ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయింది. ఇంతలో బిగ్ బాస్ మరో ట్విస్ట్ ఇచ్చాడు. Fruit seeds task. Garden ఏరియాలో యాపిల్ ట్రీ సెట్ చేసి అందరికీ ఫ్రూట్స్ ఇచ్చారు. ఫ్రూట్స్ లో డిఫరెంట్ కలర్ సీడ్స్ ఉన్నాయి. వాటిని ఓపెన్ చేయగా భరణి, హరీష్, రాము, పవన్ కళ్యాణ్, డీమాన్ పవన్ రెడ్ టీమ్ లోకి వెళ్లారు. ఇమాన్యుయల్, తనుజ, సంజన, సుమన్ శెట్టి, ప్రియా బ్లూ టీమ్ లోకి వెళ్లారు. ఫ్లోరా, Ritu, శ్రీజ బ్లాక్ టీమ్ లోకి వెళ్లారు. ఈ టాస్క్ లో ఒక హైలైట్ మూమెంట్, బిగ్ బాస్ ఇచ్చిన ఆప్షన్, మీ ఫ్రూట్ మార్చుకోవాలనుకుంటే ఇప్పుడే ఛాన్స్ ఉందని చెప్పాడు. వెంటనే Ritu, ప్రియా, శ్రీజ ముందుకొచ్చారు. ఇది ఫ్యూచర్ లో ఏ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందో సస్పెన్స్ గా వదిలేశాడు. సీడ్స్ కలర్స్ లో final meaning Bigg Boss reveal చేయలేదు. ఈ సస్పెన్స్ ని వ్యూవర్స్ కి ఇంటాక్ట్ గా ఉంచాడు. Next twist, battery task. Blue team కి స్పెషల్ అడ్వాంటేజ్ ఇచ్చాడు. వారి దగ్గర ఉన్న బ్యాటరీ పర్సంటేజ్ ద్వారా ఫ్యామిలీ మెసేజెస్ పొందే ఛాన్స్ ఇచ్చాడు. ఇమాన్యుయల్ ఫస్ట్ బజర్ ప్రెస్ చేశాడు. బిగ్ బాస్ మూడు ఆప్షన్స్ ఇచ్చాడు. Dad letter forty five percent battery cut, mom audio clip thirty five percent battery cut, family photo twenty five percent battery cut. Emmanuel అందరినీ దృష్టిలో పెట్టుకుని ఫోటో సెలెక్ట్ చేశాడు. ఇది లో బ్యాటరీ కాస్ట్ తో ఎమోషనల్ కనెక్ట్ తెచ్చింది. ఫోటో చూసి అతను కాస్త ఎమోషనల్ అయ్యాడు. ఈ సీన్ లైవ్ చూసిన ఆడియన్స్ కి గూస్ బంప్స్ వచ్చాయి. ఈ టాస్క్ లో ఇతర మెంబర్స్ కూడా లెటర్ ఛాన్స్ తీసుకుంటారని హింట్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇక ఓటింగ్ ట్రెండ్స్ ఇంట్రెస్టింగ్ గా మారాయి. ఈ వారం టాప్ లో రాము రాథోడ్ థర్టీ టూ పర్సెంట్ తో దూసుకుపోతున్నాడు. స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ లేకపోయినా ఫ్యాన్ బేస్ ఉన్న భరణి, తనుజ, ఇమాన్యుయల్ నామినేషన్స్ లో లేకపోవడం రాముకి ప్లస్ అయింది. సెకండ్ ప్లేస్ లో Harish mask man twenty five percent తో ఉన్నాడు. వీకెండ్ లో నాగార్జున ఇచ్చిన హైప్ వలన అతని గ్రాఫ్ పెరిగింది. అన్ఎక్స్పెక్టెడ్ గా ఫ్లోరా సైని ట్వంటీ పర్సెంట్ తో పైగా ఓట్స్ దక్కించుకుంది. హౌస్ లో యాక్టివ్ గా లేకపోయినా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్న నామినేషన్స్ లో ఉన్న Ritu, ప్రియా మీద నెగిటివ్ టాక్ ఎక్కువగా ఉండటం వల్ల ఫ్లోరాకి బెనిఫిట్ అయింది. ఇక కళ్యాణ్ పర్ఫార్మెన్స్ చాలా డల్ గా ఉంది. ఓదార్పు యాత్రలు తప్ప గేమ్ ప్లే కనిపించడం లేదు. ఆడియన్స్ కనెక్ట్ కాలేదు. ప్రస్తుతం నైన్ పర్సెంట్ తో డేంజర్ జోన్ లో ఉన్నాడు. Ritu సెవెన్ పర్సెంట్ తో ఎలిమినేషన్స్ కు దగ్గరగా ఉంది. బయట కూడా నెగిటివ్ న్యూస్ రావడం, హౌస్ లో నెగిటివిటీ ఎక్కువ అవడం చాలా మైనస్. ప్రియా కూడా ఇనిషియల్లీ నెగిటివ్ గా ఉన్న ఫ్యామిలీ బ్యాటరీ టాస్క్ లో సంచాలక్ శ్రీజ మిస్టేక్ ని ప్రియా గిల్టీగా ఫీల్ అవ్వడం ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుంది. ఈ రోజు ఎపిసోడ్ లో ఈ సీన్ బాగా ఎమోషనల్. ప్రియా సంజన కోసం స్టాండ్ తీసుకోవడం వలన సింపతి ఓట్స్ పెరిగే ఛాన్స్ వెరీ హై. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటే Ritu అండ్ కళ్యాణ్ బయటకు వెళ్లే ఛాన్స్ ఉంది. కానీ సింగిల్ ఎలిమినేషన్ అయితే Ritu బయటకు వెళ్లే ప్రాబబిలిటీ ఎక్కువ. మొత్తానికి ఈ వారం బిగ్ బాస్ లో రియాలిటీ, డ్రామా, ఎమోషనల్ కనెక్ట్ అన్ని బ్యాలెన్స్ చేశాడు. హౌస్ మేట్స్ ఈక్వేషన్స్ మారాయి, టీమ్స్ డివైడ్ అయ్యాయి. బిగ్ బాస్ ఇచ్చిన హింట్ ప్రకారం ఇక యాక్చువల్ సినిమా మొదలవుతుంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీకి తక్కువ రోజులే ఉండడంతో బిగ్ బాస్ అసలు గేమ్ మొదలు పెట్టాడు. కమింగ్ వీక్ లో మరింత ఫైర్ ఉండబోతుందని అర్థమవుతుంది. ఆడియన్స్ కి కూడా సస్పెన్స్, డ్రామా, ఫన్ అన్ని ఒకే ప్యాకెట్ లో ఇవ్వబోతున్నాడనేది నిజం. చూద్దాం రేపటి ఎపిసోడ్ లో ఎన్ని వింతలో ఎన్ని మాయలో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. రేపటి వీడియోతో కలుసుకునే వరకు సైనింగ్ ఆఫ్ మీ అంకిత Ravi reports.